పెండింగ్ లో ఉన్న వేతన ఒప్పందం వెంటనే చేయాలని, పోర్టులో ప్రైవేటీకరణ ఆపాలని కోరుతూ ఈ నెల 25, 26 తేదీల్లో విశాఖలోని పోర్టు ప్రధాన కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తున్నట్లు యూనియన్ నాయకులు సత్యనారాయణ తెలిపారు. మంగళవారం విశాఖ సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తక్షణమే షరతులు లేని కొత్త వేతన ఒప్పందం అమలు చేయాలని, కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఉద్యోగాలు అధికారులను నియమించి మంత్రిత్వ శాఖ ఉత్తర్వులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే పోర్టు కార్మికులు ఆందోళన మరింత ఉధృతం చేస్తామన్నారు.
Lakshmanarao, DLV road workers union general secretary. అలాగే ఈయన మా యూనియన్ ప్రెసిడెంట్, ఆయన ఏమో జనరల్ సెక్రటరీ పోర్ట్ యూనియన్కి. ఇది పరిస్థితి. నుంచి 1/1/2022 నుంచి కొత్త వేతన ఒప్పందం చేయాలి. సుమారు 3 సంవత్సరాల దగ్గర అవుతుంది. కానీ ఈ రోజుకి కూడా దాన్ని ఊసెత్తట్లేదు. మీటింగ్లు పెడుతున్నారు కానీ వాయిదాలు వేసేస్తున్నారు, మీటింగ్లు పెడుతున్నారు, వాయిదాలు వేసేస్తున్నారు. అయితే ఈసారి మటుకు మీ పీరియడ్ అవ్వకముందే ముందుగా పెట్టేశారు మీటింగ్. కార్మికులందరూ ఏమనుకున్నారంటే, ఓహో మోడీ గారు చాలా మనకి ఏదో సేవలు చేసేస్తున్నారు కాబట్టి ముందుగా పెట్టేశారు, తొందరగా అయిపోతున్నారు. ఇప్పటికి 3 సంవత్సరాలు అయింది. అలాగే వాయిదాలు మీటింగ్ పెట్టినప్పుడు సరైనటువంటి సమాధానం. దీనికి తోడు ఏమంటారంటే, ఇప్పుడు కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళు వేతనాల కంటే కొంతమంది లేటెస్ట్గా వచ్చినటువంటి అధికారుల తాలూకా జీతాలు కొంచెం సహజంగా తక్కువ ఉంటాయి. ఎందుకని వీళ్ళ సర్వీసు ఒక్కొక్కటిది 30 సంవత్సరాల పైన సర్వీసులు ఉన్నాయి కార్మికులకి. వాళ్ళు ఒక సంవత్సరం 2 సంవత్సరాల కింద వచ్చిన వాళ్ళు, అవి వాళ్ళకంటే వీళ్ళకి ఎక్స్ట్రా ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళని అది కూడా తగ్గించుకోవాలనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే, బోనస్ అగ్రిమెంట్ అయిపోయింది కానీ వాళ్ళు ఇవ్వరు, అనౌన్స్ చేయరు బోనస్ని. కాబట్టి ఆ బోనస్ ఇప్పటికే 6 మాసాలు 7 మాసాలు అయిపోయింది అగ్రిమెంట్ చేసుకుని, అది ఇవ్వట్లేదు. తర్వాత పోర్టులో ఉన్నటువంటి బెర్తల్ని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళకి చెల్లించేస్తున్నారు. హాస్పిటల్ ఈ మధ్య హాస్పిటల్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనేటి వాళ్ళు ఆలోచన చేస్తే మొత్తం పోర్టులో ఉన్నటువంటి మన సిఐటి యూనియన్ గట్టిగా పోరాటం చేసిన ధర్మిల ఆ వెనకాల అన్ని యూనియన్లు కూడా మరి మాతో ఏకీభవించినాయి. కాబట్టి అది ప్రస్తుతానికి ఆగింది. ఏ మేరకు ఉంటుందో తెలియదు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా పోర్టులో కార్మికులకి ఇవ్వాల్సినవి మటుకు ఇవ్వటం లేదు, వాళ్ళకి అనుకూలమైన మటుకు వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మాకు మొన్న ఏ తారీఖు 4, 5 తారీఖుల్లో కలకత్తాలో మా ఫెడరేషన్ వర్కింగ్ కమిటీ మీటింగ్ అయింది. అందులో మా వర్కింగ్ కమిటీ తీర్మానం ఏం చేశారంటే, అన్ని పోర్టుల్లో కూడా ఈ నెల 25, 26 తారీఖుల్లో నిరాహార దీక్షలు చేయాలి 2 రోజులని. ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు ప్రతి కార్మికుడు అక్కడ టెంట్లు వేసుకుని అక్కడ కూర్చుని నిరాహార దీక్ష చేయాలి, దీని మీద ఉద్యమం గట్టిగా చేయాలి అనేది తీర్మానం చేశారు. అందువల్ల ఈ నెల 26, 26, 25 తారీఖుల్లో మేము అక్కడ టెంట్లు వేసి దీని మీద ఉద్యమంలోకి వెళ్తున్నాం. ఇది మొత్తం కార్మిక వర్గానికి చెప్పాలనేది. తర్వాత కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు ఎప్పటి నుంచో, అంటే పూల్ కార్మికులు అంటారు, లేకపోతే క్యాజువల్ కార్మికులు అంటారు. ఒక్కొక్కళ్ళు 12, 13 సంవత్సరాల నుంచి క్యాజువల్గానే ఉన్నారు. వాళ్ళకి దిక్కు లేదు, మొక్కు లేదు. కానీ వర్కర్లు తగ్గిపోతున్నారు క్రమేపీ, కానీ వాళ్ళకి మటుకు ఏ ఆదాయం లేదు.